ప్రసాద్ యూట్యూబ్ ఛానల్ చూసి ఇక్కడికి వచ్చి బాబు బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకున్నాను సహాయం చేశాను బట్టి స్తోత్రం ఎవరో తెలియక మమ్మల్ని ప్రేమించి నీ ప్రేమను బట్టి దేవుని ప్రేమను బట్టి మమ్మల్ని అవును తండ్రి మాకు భోజనం ఏర్పాటు చేశారు ఈరోజు హాయ్ హలో టు అవర్ ఛానల్ దిస్ ఈజ్ ప్రసాద్ మాటి సో ఈ రోజు వచ్చేసి మనము మళ్ళీ మరొక డౌడం అయితే జరిగింది సో మన వీడియో పెట్టాం కదా మేము సురేష్ బాబు సార్ది సో మన జమలమూర్ మండలం పాలిటెక్నిక్ ఆపోజిట్ లో హృదయాసం ఉంది కదా సో ఆ వీడియో చూసేసి ఒక అయితే మెసేజ్ చేయడం అయితే జరిగింది నాకు సో వాళ్ళ కొడుకు ఈరోజు బర్త్డే సందర్భంగా మనము వాళ్ళ భోజనాలు అయితే తీసుకురగలము సో చూద్దాం మేమే తీసుకొచ్చామనేది సో దీన్ని వచ్చేసి మనకు వస్తే పెద్దవాళ్ళు కదా సో ముస్లి కాబట్టి మనము వైట్ రైస్ దాంట్లో పొలాళ్ళు స్వీటు సో పండు దాంతోపాటి వాటర్ బాటిల్ ఫ్రూటీ సో ఇవన్నీ తీసుకురావడం అయితే జరిగింది సో ఆ పిల్లని బర్త్డే సందర్భంగా తీసుకురావడం అయితే జరిగింది సో మనం మొత్తం వచ్చేసి ఇక్కడ మన టెన్ మెంబర్స్ అయితే ఉన్నారు సో వాళ్ళకు ఒకరు డొనేషన్ అయితే చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కటి సో బర్త్డేస్ కానీ ఏదైనా పార్టీస్ ఉన్నప్పుడు కానీ సో మీరు కూడా ఎవరైనా ఇవ్వాలనుకుంటే మాత్రం కింద నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్ నెంబర్ అయితే లింక్ చేశాను సో కావాలనుకుంటే మాత్రం ఆ నెంబర్ కు వాట్సాప్ చేయండి కాల్ చేయండి సో కన్సల్ట్ కావండి సో పేదలకు అయితే మనం ఇలా హెల్ప్ అయితే చేయాలి ఖచ్చితంగా अरे टी से आ, तो आ, तो लग से आने पता नहीं मिल हाँ ओके है? वो इसार का है हां చిత్రన్నము అప్పలాలు వంకాయ పప్పు రసం పెరుగు బొంగుర

ప్రార్థిస్తున్నాం నాయనా తండ్రి మేము ఎవరో మేము ఎవరో తెలియక మమ్మల్ని ప్రేమించి నీ ప్రేమను బట్టి దేవుని ప్రేమను బట్టి మమ్మల్ని అవును తండ్రి మాకు భోజనం ఏర్పాటు చేశారు ఈరోజు అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభుత్వం అవును తండ్రి స్తోత్రం స్తోత్రం అమ్మ మౌనికను బట్టి సాత్వను బట్టి వాళ్ళ బంధుమిత్రులను బట్టి ఆ కుటుంబాన్ని బట్టి అందరిని బట్టి ప్రార్థిస్తున్నాం తల్లి కుటుంబానికి మేలు జరిగించి అవును ప్రభావ ఈ దినంలోనైనా పుట్టినరోజు జరుపుకున్నట్టు సహాయం చేసే వాళ్ళని బట్టి స్తోత్రం పెద్దల తల్లిదండ్రుల బాబునైనా

May God bless you, dear. May God bless you, dear dear Swati. May God bless you, dear. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Swati. Happy long life to you. Many, many great things to, to you, many great things to you, you. many great things okay. to you, dear Swati, many great things to you. Happy okay. Good Happy birthday. సో స్వాతిక్ బర్త్డే సందర్భంగా మనం ఇక్కడ అనాథ ఆశ్రమంలో మనము ఫుడ్ అయితే డొనేషన్ చేశామో సో చూశావు కదా మొత్తం సపూర్ణమో చెప్తాము ఇట్లా ఇక్కడ ప్రసాద్ యూట్యూబ్ ఛానల్ చూసి ఇక్కడికి వచ్చి బాబు బర్త్డేని ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకున్నాను అందుకే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చి నేను ఇక్కడ బాబుకి ఈ వృద్ధాశ్రమంలో వృద్ధులకి ఫుడ్ డొనేట్ చేయాలని ఎంతో ఇంట్రెస్ట్ తో వచ్చి ఇక్కడికి బాబు బర్త్డే సెలబ్రేషన్ జరుపుకున్నాము మన టైప్స్లో ప్రసాద్కి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి నా నా పిల్లల తరపు నుంచి నా తరపు నుంచి మా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి సో ఇట్లాంటి ఇలాంటి ఎన్నో బర్త్డే పార్టీస్ ఎన్నో ఉన్నా కానీ సో మీరు అనిపించే వాళ్ళకు సో కింద నెంబర్ అయితే డిస్క్రిప్షన్ నెంబర్ అయితే పెడతాను సో కన్సల్ట్ అయ్యి ఇలాంటివి మరిన్ని చేయడానికి మీరు ప్రోత్సాహితం చేయండి ఓకే థ్యాంక్ యూ చూసి మీరు వచ్చినందుకు యూ మరి